మనం సినిమాల్లో ఏజ్ పెరగకుండా ఎప్పటికీ యవ్వనంగా కనిపించాలని ట్రై చేసే విలన్స్ చూస్తుంటాం. సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా ఇలా ఎప్పటికీ యంగ్గా కనిపించాలని ఆశతో ఎన్నో ప్రయోగాలు చేస్తున్న ఒక వ్యక్తి గురించి ఈ రోజు ఈ వీడియోలో మీకు చెప్తా. అమెరికాకు చెందిన బ్రియాన్ జాన్సన్ ఒక టెక్ ఎంటర్ప్రీనర్. ఈయన డబ్బు సంపాదించడంతో పాటు మనిషి జీవితంను ఎప్పటికీ 18 ఏళ్ల వయసులోనే ఉంచాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాడు. అందుకోసం ఆయన కెర్నాల్ అని చెప్పి ఒక కంపెనీని స్థాపించాడు. ఇదేం చేస్తుందంటే మనిషి మెదడు ఎలా పనిచేస్తుంది అని చెప్పి తెలుసుకోవడానికి ఒక కొత్త రకం న్యూరో టెక్నాలజీని డెవలప్ చేస్తుంది. ఇతను తన బాడీని 18 ఏళ్ల కుర్రాడిలా ఉంచుకోవడానికి రోజుకి 111 రకాల పోషకాలను తింటాడు. అలాగే స్పెషల్ డైట్, ఖచ్చితంగా రోజుకి 8 గంటల నిద్ర. అలాగే ఈయన ఎప్పుడు కూడా ముగ్గురు సభ్యులతో కూడిన డాక్టర్స్ టీం పర్యవేక్షణలో ఉంటాడు. ఇతని వయసు ఇప్పుడు 46 సంవత్సరాలు. కానీ అతడి చర్మం, గుండె, లంగ్స్ ఇవన్నీ కూడా 18 సంవత్సరాల కుర్రాడిలా పనిచేస్తాయట. తను యంగుగా కనిపించడానికి చాలా సార్లు అతడు తన కొడుకు రక్తాన్ని ఎక్కించుకున్నాడంట. ఒకవేళ ఈయన ప్రయోగాలన్నీ సక్సెస్ అయితే 50 ఏళ్ల ముసలి వాళ్ళు కూడా 25 ఏళ్ల కుర్రాడిలా మారిపోవచ్చు. మరి ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.